మన బాలయ్య బాబు ఇంకా బోయపాటి కాంబినేషన్ వచ్చిన అఖండ తాండవం సినిమా అంటే అఖండ 2 సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర నెగిటివ్ టాక్ తో కూడా డీసెంట్ నెంబర్స్ ని సాధించింది. అంటే బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఉన్న క్రేజ్ అలాంటిది. సీక్వెల్ మూవీ కావడంతో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి 100 కోట్లకు పైగా బిజినెస్ అయితే జరిగింది. అఖండ 2 సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 104 కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం 3 రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి 52 కోట్ల షేర్ తో పాటు 90 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే వచ్చింది. 3 రోజుల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా 50% రికవరీ అయితే అయిపోయింది. అఖండ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవడంతో అఖండ 2 సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పోస్ట్ పోన్ అవుతూనే భారీ అంచనాలతో అయితే రిలీజ్ అయింది. డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి లాంగ్ రన్ వరకు ఒక విధంగా ఈ సినిమాకి మంచి నెంబర్సే వచ్చాయని చెప్పాలి. టాక్ తో సంబంధం లేకుండా ఈ సినిమాకి 50% రికవరీ అంటే మామూలు విషయం కాదు. ఇంకా రీసెంట్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయిన మన శంకర వరప్రసాద్ గారు సినిమాకి 3 రోజుల్లో దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చాయి. మన శంకర వరప్రసాద్ గారు సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర అఖండ 2 సినిమా రికార్డ్స్ ని బ్రేక్ చేసిందా లేదా మన తెలుగు సినిమా వర్గాల సైతం భారీ అంచనాలు వేస్తున్నాయి. అందరి అంచనాలను బ్రేక్ చేస్తూ మన శంకర వరప్రసాద్ గారు cinema world wide box office దగ్గర 3 రోజుల్లోనే 180 కోట్ల రేంజ్ లో గ్రాస్ నెంబర్ ని సాధించింది. Almost equal to first day అని చెప్పాలి. మొదటి రోజు ఈ సినిమాకి ఏ రేంజ్ లో నెంబర్స్ అయితే వచ్చాయో మూడవ రోజు కూడా అదే రేంజ్ లో కలెక్షన్లు అయితే వచ్చాయి. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ బ్రహ్మరథం అయితే పడుతున్నారు. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మన శంకర వరప్రసాద్ గారు సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 120 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించింది. సినీ వర్గాల అంచనా ప్రకారం కేవలం 3 రోజుల్లోనే ఈ సినిమాకి 88 కోట్ల రేంజ్ లో షేర్ అయితే రాబోతుంది. దీన్ని బట్టి చూస్తుంటే మన శంకర వరప్రసాద్ గారి సినిమా కేవలం 3 రోజుల్లో ఆల్మోస్ట్ 80% రికవరీ అయిపోయినట్టని చెప్పాలి. సంక్రాంతి ఫెస్టివల్ కంప్లీట్ అయ్యే టైంకి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ అయిపోతుంది. కానీ 3 రోజుల బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం మన శంకర వరప్రసాద్ గారి సినిమా అఖండ 2 సినిమా రికార్డ్స్ ని లేపేసింది. అఖండ 2 ఇంకా మన శంకర వరప్రసాద్ గారి సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.